నమస్తే జై భీమ్ భూ ప్రజగణం పీడితి ప్రజల గుండచెప్పుడు ఈ రోజు ముఖ్యం ఈ రోజు జై భీమ్ సేవా దళం భారత్ కార్యాలయంలో బహుజన సమాజ్ పార్టీ నాయకుల ఆయదర్యంలో సావిత్రిబాయి పూలే వారి జయంతి ఘనంగా జరిగిన నాయకులు అందరికి జై భీమ్ జై జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ చరిత్రలోనే ఒక గొప్ప చారిత్రాత్మక విషయం మనమంతా చదువులు తల్లి చదువుల తల్లి అని చెప్పేసి ఊరు పేరు లేని మనం పూజిస్తూ ఉంటాం లేదా మనం చేసుకుంటుంటాం కానీ ఈ ప్రపంచానికి వెలుగురించినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు సావిత్రిబాయి పూలే గారు ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి కూడా ఈ రోజుగా ఆదర్శంగా నిలిచారు సావిత్రిబాయి పూలే గారు ఆదర్శంగా నిలవడానికి ముఖ్యమైనటువంటి జ్యోతిరావు పూలే గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సావిత్రిబాయి పూలే గారిని మనం స్మరించుకుంటూ ఆమె గారికి Selamat malam, guys. Selamat m a u s Selamat m s e l t e l a m t s e a m u e m a t m a l a u y s l a m a t l a u l a m a e l a m a t malam, guys. s e l t m a e l a m t s a m e t m a u y s u l e l a t m e l e a m t s a m e t m a u y s u l e l a t m e l a m a g u y u y s s s m a s s e l g రెండు మాటలు రామకృష్ణ గారు మాట్లాడుతున్నాం ఈరోజు భార్య రావతిరాయి పూలే గారి యొక్క జన్మదిన వేదికలో భోజన సమాజ పార్టీ చరిత్రలోనే అడుగు అణగారిన అస్పృశ్య వర్గాలకి సర్వే లక్ష్యంగా పనిచేసినటువంటి మహా జ్యోతిరావు జ్యోతిరామూరె గారి భార్య జన్మదిన జన్మదినేడు చేసినటువంటి తెలియజేస్తూ ఈ అక్షర జ్ఞానం కలిగినటువంటి సమాజాన్ని మరి రాజ్యాంగ పరంగా అనేక హక్కులు కాపాడుకోవడం కోసం ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క లక్ష్యం ఆ లక్ష్యాన్ని రాజ్యాధికారి దిశగా నడిపించినటువంటి మానివారు కాంక్షరాం గారి యొక్క లక్ష్యంతో ఏర్పడినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశ రాజకీయాలలో కీలకమైనటువంటి మరి పార్టీగా తీర్చిదిద్దినటువంటి మానివారి కాంక్షరాము గారికి ఈ సందర్భంగా దానికి తెలియజేస్తూ మరి మహనీయుల యొక్క లక్ష్యాలు ఖచ్చితంగా మనం సాధించాలి ఈ అనుభవించే అనుభవం దిశగా మనం తీసుకెళ్లాలంటే రాజ్యాధికారం అనేటటువంటి లక్ష్యం దిశగా మనందరం కూడా కృషి చేసి సావిత్రిబాయి పూజ గారి యొక్క జన్మదిన సందర్భంగా మన యొక్క నిర్ణయంతో ఇక్కడ నుంచి మరి రాబోయే భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థలుగా బహుజన సమాజ్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేయడానికి మన అందరం కూడా తీర్చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రోజు అవతీరావు పూలే గారి అది అయినటువంటిబాబు పూలే గారి జయంతి నూట తొంభై నాలుగవ జయంతి మన బహుజన సమాజ్ పార్టీ కార్యక్రమంగా జరుపుకుంటున్నాం మరి మొట్టమొదట భారతదేశంలో అది మహిళా ఉపాధ్యాయురాలు ఆమగారు అది భారతదేశంలోనే ఎంతోమంది వేరే వాళ్ళు సదులు తల్లి అని అంటున్నారు కానీ అసలు ఒరిజినల్గా రియల్గా అఖిల ఉపాధ్యాయురాలు భారతదేశంలోనే మొట్టమొదట పూలే పూలే గారి భార్య రాత్రిబాయి కూళేగారు రాత్రిబాయి పూల గారు మన అంటరాని వాళ్ళకి అస్పృషులకి మరి బహుజనులకి నశీల కస్తూ అమ్మగడ కులాలకి మరి పూల గారు చదువు చెప్తుంటే అక్కడ బ్రాహ్మణులు మరి ఆయన్ని కట్టడి చేసి వాళ్ళకి చదువు నరపాకి మరి ఇల్లు బ్రాహ్మణులు పూల గారిని అక్కడ చెప్తే తండ్రిని కూడా గట్టిగా కట్టడి చేస్తే తండ్రి పూలే గారిని పూలే గారి పారిని బయటికి ఇంట్లో నుంచి బయటికి పంపించడం జరిగింది పంపించేశారు అసలు కానీ రాసుకుంటూ ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే అప్పుడు ఆయనసారి బయటికి వెళ్ళిపోయి వేరే పంపాలండి అక్కడి నుంచి మరి కార్యక్రమంలో పెట్టి జరుగుతుంటే అప్పుడు మన బస్సీలు అలా ఉన్న ఏరియాలో ఒకటి నిర్మాణం నిర్మించి అక్కడ నుంచి ఆ కార్యకలాపం కార్యకలాపాలను కొనసాగించారు మరి ఆయన గారు అంత గొప్ప వ్యక్తి మొట్టమొదట బహుజన్ అనే పదం మరి అక్కడి నుంచే వచ్చింది పూలే గారి నుంచే మరి అదేవిధంగా అంతకుముందు బైబిల్లో ఉండే పదం దాని గురించి మరి మన పులే గారు తీసుకున్నారు అదేవిధంగా మరి ఈ రోజున అమ్మగారి జన్మదినం జరుపుకోవడం అంటే మనందరినీ కూడా మరి మరి చాలా విజయవంతమైన రోజు అని తెలియజేస్తూ ఇంతతో నియోజకవర్గ అధ్యక్షులు కచ్చిపాటి మలయ్య గారికి గౌరవనీయులు మరి రాష్ట్ర బీసీ ప్రతినిధి రామకృష్ణ గారికి గౌరవణీయులు మరి జిల్లా కార్యదర్శి అశోక్ గారికి అట్లాగే భూ ప్రజాగళం న్యూస్ ఛానల్ అధినేత అయినటువంటి గారు బాబా గారికి అట్లాగే మరి అమ్మాయి బ్రహ్మరామ గారికి రసూలు గారికి ప్రసాద్ గారికి పత్రికా విలేకరి పుత్రులరా మరి జ్యోతిబాబు పూలే గారి గురించి సావిత్రిబాబు పూలే గారి గురించి మనం అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాల నుంచి మనం స్మరించుకుంటూనే ఉన్నాం మరి అంది అందరూ స్మరించుకుంటున్నారు కానీ ధైర్యంగా ఒక మాట్లాడుతున్నా నేను ఏ రాజకీయ పార్టీ అయినా సరే వారింతటి మహా మహాత్కార్యం చేశారు కనుక వారు బీసీలు కనుక బీసీలకే ముఖ్యమంత్రి బదులు ఇద్దాం బీసీఎల్ ముందుకు రమ్మని చెప్పి పార్టీలు ఏమీ లేవు అంటే పరిపాలించేది మేమే కానీ వాళ్ళు మాత్రం ఎనభై ఐదు పర్సెంట్గా ఉన్నటువంటి ఉపజన్యాన్ని ఒక నినాదాన్ని ఇతర పార్టీల వారు చేసుకుంటా ఉన్నారు దాన్ని పురస్కరించుకొని నేను ఇచ్చేటువంటి చిన్న సందేశం ఏంటంటే బీసీలు అనేటువంటి వాళ్ళు ముందుకు రావాలి కారణం ఏంటంటే పూలే గారు బీసీ నారాయణ గురు బీసీ అలాగే మరి పెరియర్ రామ్ గారు బీసీ వీళ్ళందరూ పెట్టినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు ఏదైతే ఆశించారో